రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దు ఈడ్చని సేద్యం బాగుపడవు అని మన పెద్దలు ఏనాడో చెప్పారు. కానీ దురదృష్టవశాత్తు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలోని జగన్ ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాల వల్ల రైతు తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నాడు. వ్యవసాయం గిట్టుబాటు కాక రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆ అప్పుల ఊబి నుండి బయటపడలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రైతుల ఆత్మహత్యల్లో జాతీయ స్థాయిలో మూడవ స్థానంలో ఉంది. కౌలు రైతుల ఆత్మహత్యల్లో జాతీయ స్థాయిలో రెండవ స్థానంలో ఉంది. రైతు పండించిన పంటకు కనీస మద్దతు ధరను ప్రకటించి దీనికి చట్టబద్ధత కల్పించమని రైతులు, రైతు సంఘాలు అడిగినందులకు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం పోలీసుల చేత కాల్పులు జరిపించి రైతులను పొట్టన పెట్టుకున్నటువంటి రైతు దుష్మన్ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. ఇక రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం అన్ని రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉంది. పంటల బీమా సకాలంలో అందడం లేదు, ఇన్పుట్ సబ్సిడీ సకాలంలో అందడం లేదు. ఆ అందిన గోరంత సున్నా వడ్డీ పథకానికి సున్నం పెట్టింది, పావలా వడ్డీ పథకానికి పాడగట్టింది, డ్రిప్ ఇరిగేషన్ మూలన పడింది, రైతు భరోసా కేంద్రాలు రైతు నిరాశ కేంద్రాలుగా తయారైనాయి. వ్యవసాయ పంప్సెట్లకు మీటర్లు బిగించడం అనేది ఇది రైతుల మెడలకు ఉరితాలు బిగించడంతో సమానం. కాబట్టి జగన్ ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాల వల్ల వ్యవసాయము దండుగానే ఒక వాతావరణం రాష్ట్రంలో వచ్చింది. ఒక మాటలో చెప్పాలంటే మోడీ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం ఈ రెండు కూడా రైతు దుష్మన్ ప్రభుత్వాలు. కాంగ్రెస్ ఒక్కటే రైతు మిత్ర పార్టీ. మొదటి నుండి కూడా వ్యవసాయము పండుగ కావాలనే లక్ష్యంతో కేంద్రంలోని రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతులకు సంబంధించి ఐదు ప్రధాన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఒకటి, రెండు లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాల మాఫీ. రెండు, రైతు పెట్టుబడి వ్యయం మీద యాభై శాతం లాభంతో కనీస మద్దతు ధరను ప్రకటించి దానికి చట్టబద్ధత కల్పించడం. పంట నష్టపోయిన ముప్పై రోజుల లోపల పంటల బీమా సొమ్మును రైతుల ఖాతాలో వేయడం.
భారత ప్రభుత్వ ఎగుమతి దిగుమతి విధానాన్ని రైతులకు అనుకూలంగా ఉండే విధంగా రూపొందించడం, వ్యవసాయ పరికరాల మీద జిఎస్టీని పూర్తిగా తొలగించడం, ఇలాంటి రైతు అనుకూల విధానాలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలంటే రైతు సోదరి సోదరులందరూ రాబో ఎన్నికల్లో హస్తం గుర్తు మీద ఓటు వేసి అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవాలని రైతు సోదరి సోదరులకు కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.